Team India star opener Smriti Mandhana గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రస్తుతం ఆమె మహిళల టీ20 ప్రపంచ కప్ 2025లో వైజాగ్లో జరుగుతున్న మ్యాచ్లలో ఆడుతుంది. ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో స్మృతి 66 బంతుల్లో 80 పరుగులతో చెలరేగినప్పటికీ టీమిండియా ఓడిపోయింది. అయినప్పటికీ స్మృతి ఎన్నో రికార్డులు సృష్టించింది. ఈ ఏడాది వన్డేల్లో 1000 పరుగులు పూర్తి చేసిన మొదటి బ్యాటర్గా నిలిచింది. మహిళల వన్డే క్రికెట్లో అత్యంత వేగంగా 5000 పరుగుల మైలురాయిని చేరుకున్న బ్యాటర్గా రికార్డు సాధించింది. ఆస్ట్రేలియాపై వన్డేల్లో 5 లేదా అంతకంటే ఎక్కువ 50+ స్కోర్ చేసిన తొలి బ్యాటర్గా కూడా ఆమె చరిత్ర సృష్టించింది. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో స్మృతి మంధానకు సంబంధించిన ఒక ఫోటో వైరల్ గా మారింది. ప్రాక్టీస్ సెషన్లో అలసిపోయిన స్మృతి టీషర్ట్ ను పైకి ఎత్తి ముఖం తుడుచుకుంటున్నట్లు ఉన్న ఈ ఫోటోలో ఆమె కడుపుపై కండరాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనిని చూసిన నెటిజన్లు స్మృతికి సిక్స్ ప్యాక్ ఉందంటూ షేర్ చేస్తున్నారు. కానీ ఈ ఫోటో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో తయారు చేసిన ఫేక్ ఫోటోగా తేలింది. సాధారణంగా మహిళా క్రికెటర్లు ఇలా టీషర్ట్ ఎత్తి ఆబ్స్ చూపించరు. కాబట్టి ఈ ఫోటో నకిలీదని స్పష్టమవుతోంది.